సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి సంబరాలంటే ఇదివరకు గుర్తుకొచ్చేది విజయవాడ. ఇప్పటికీ అంతేలేండి. కోడి పందాలంటే మామూలుగా ఉండదు విజయవాడలో. చాలా ఊళ్ళ నుంచి కోడి పందాలు చూడడానికి మన విజయవాడ కూడా వచ్చేసారు. అలాగే మా ఊళ్ళో కూడా చాలా బాగా జరిగింది. 3 రోజులు కన్నుల పండుగగా జరిగిందండి. భోగి రోజున ముగ్గుల పోటీలు, అలాగే పిల్లలకి భోగి పళ్ళు పోయడము, చిన్నపిల్లలందరికీ గేమ్స్ అనేవి పెట్టి చాలా బాగా జరిగింది. సెకండ్ డేన పెద్దవాళ్ళందరికీ లెమన్ స్పూన్స్, అలాగే తాడాట ఆడటము, విత్ చైర్స్ ఆట కానీ ఇలా చాలా అయితే జరిగినవి. విత్ థర్డ్ డేన మనకే గేమ్స్ పెట్టుకుంటే ఓన్లీ లేడీస్నే ప్రిఫరెన్స్ ఇస్తుంటే జెంట్స్ ఫీల్ ఎవరండి, వాళ్ళకు కూడా కొన్ని గేమ్స్ అయితే పెట్టి ట్రాక్టర్ రివర్స్ పోటీలు. మాది పల్లెటూరు. పల్లెటూరు అంటే ఎక్కువగా గుర్తుకొస్తూ ఉంటే పొలాలకి ట్రాక్టర్ అనేది మెయిన్ మెయిన్ అంటే ట్రాక్టర్ అనమాట. ట్రాక్టర్ రివర్స్ పోటీలు, అలాగే మోపు తాడును లాగే గేమ్ కూడా పెట్టారు. అలాగే ప్రైజ్ మనీస్ కూడా చాలా మంది గెలిచిన వాళ్ళందరికీ ప్రైజ్ మనీస్, చిన్నపిల్లలకైతే క్యారేజ్ బాక్సులు, సమ్ గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఇచ్చారన్నమాట. మా ఊళ్ళో అయితే చాలా బాగా జరిగింది. మీ ఊళ్ళో ఎలా జరిగిందో కామెంట్ చేసేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతకు పోటీలు ఎలా జరిగినాయో చూసేద్దామా?
పోటీలో ఉన్న కంటెస్టెంట్ మూకిరి 200 మీటర్లు కంప్లీట్ అయినాయి. ట్రాక్టర్ తీసేయాలండి ముందుకి. పంచాయతీ వాళ్ళు రావాలి.
వెనక్కి నెట్టట్లేదు.
Next event tug of war. మొత్తం 13 మంది పోటీలో పాల్గొన్నారు. వారిలో ప్రథమ స్థానం వచ్చింది సూరిశెట్టి అయ్యప్ప గారు 300, అప్పయ్య గారు 300 మీటర్ల దూరాన్ని 1 నిమిషం 55 సెకండ్లో పూర్తి చేసుకొని ప్రథమ స్థానంలో ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మూకిరి రత్న గారు 274 మీటర్లని 1 నిమిషం 21 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. సెకండ్ ప్లేస్ లో ఉన్నారు.
మూడవ స్థానంలో గొల్లపూడి వేణుబాబు గారు 2:54 సెకండ్లోనే పూర్తి. ఈ పోటీ ముగిసింది. Next tug of war Naveen team versus Gollapudi Venu. 7 members ఉండాలి. కొంచెం ముందుకు రండి. ఏ పక్క కోరుకోవడానికి టాస్ జరుగుతుందండి. హెడ్. జాగ్రత్తగా ఉండండి. ఓకే అనగానే మేము పట్టుకుంటాం, అలా నిలబడండి. రెడీయా? రెడీయా? Start. Stop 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 stop. Gollapudi Venu team, Gollapudi Venu team విజేతలుగా ప్రకటించడం జరిగింది. Dola Naveen team and Nallamothu Rakesh team. Rules ఇందాక చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా. టచ్ అయితే వాళ్ళు విన్ అయినట్టు. ఆ సైడ్ వాళ్ళు ready, 1 2 3. Okay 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 okay. Second round లో Dola Naveen team 2 3. Yes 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 yes. చాలు, తాడు తీసేయండి. టగ్ ఆఫ్ వార్ విజేతలు గొల్లపూడి వేణు అని టీం.